ఓం. అందరికీ నమస్కారం. కార్తీక మాసం శివకేశవులకు ఎంతో అద్భుతమైనటువంటి ప్రీతికరమైనటువంటి మాసం, అద్భుతమైనటువంటి ఊర్జ, అద్భుతమైనటువంటి ప్రాణశక్తి ఊర్జ మన అందరిలోనూ ఉంటుంది. మన ఊర్జాలు కూడా అత్యద్భుతంగా శక్తివంతం చేసుకోవటానికి ఈ కార్తీక మాసం అంటే ప్రకృతిలో ఉన్నటువంటి ఊర్జాని మన శరీరాల్లోకి స్వీకరించడానికి ఎంతో అత్యున్నతమైనటువంటి మాసం ఈ కార్తీక మాసం. కార్తీక మాసాన్ని పురస్కరించుకొని మనం అందరం కూడా వేకుజాముని నిద్రలేచి చన్నీటి స్నానాలు చేసి, నదీ స్నానాలు చేసి పరమేశ్వరుడికి, శ్రీ మహావిష్ణువుకి దీపం పెట్టడం, దేవాలయాల్లో దీపదానాలు ఇవ్వడం, ఉసిరికాయ మీద దీపాన్ని ఉంచి దానం చేయటం, ఇవన్నీ మనం ప్రశస్తంగా ఎంతో కాలంగా చేస్తూ ఆచరిస్తున్నటువంటి ప్రక్రియ. ఇదంతా కూడా మనం చేస్తున్నటువంటి ప్రతినిత్యము చేస్తున్నటువంటి పంచయజ్ఞాల్లో ఒక భాగం. కానీ పంచయజ్ఞాల్లో అత్యున్నతమైనటువంటి యజ్ఞం బ్రహ్మయజ్ఞం, దైవయజ్ఞం. ఇవి రెండు కూడా చాలా ఉత్కృష్టమైనటువంటి యజ్ఞాలు. ఇది ఒక మానవుడిని దానవుడిగా మార్చేవి, అలాగే ఒక మనిషిని మనీషిగా మార్చేటువంటి శక్తి కలిగినటువంటివి. తద్వారా వ్యక్తిగతంగా అభివృద్ధి, వ్యవస్థాగతంగా సమృద్ధి లభిస్తుంది. దానికోసమే ఈ కార్తీక మాసంలో ఎక్కువగా అందరూ కూడా సహజంగా పౌర్ణమి అనగానే అందరూ Arunachalam వెళ్ళటం, అరుణాచలేశ్వరుడిని అగ్నిలింగానికి ప్రాధేయపడడం, ఆ అరుణలింగేశ్వరుడికి అరుణగిరికి ప్రదక్షిణ చేయడం అందరూ చేసేటువంటి కార్యక్రమం. ఈ మధ్యకాలంలో మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ నుంచి తెలుగు వాళ్ళు విశేషంగా వెళ్ళి అరుణాచల గిరి ప్రదక్షిణ పద్నాలుగు కిలోమీటర్లు వ్యయ ప్రయాసాలకు వచ్చి శారీరక శ్రమ చేస్తూ ఉత్కృష్టమైనటువంటి ఆ స్వామి శక్తిని స్వీకరించడానికి అందరూ చేతులు జోడించి అరుణాచలేశ్వర అరుణాచలేశ్వర అని ప్రా కీర్తిస్తూ జపిస్తూ ఆ గిరి చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు. చాలా సంతోషం. హిందువుల్లో వచ్చినటువంటి, తెలుగు వాళ్ళు వచ్చినటువంటి ఈ భక్తి భావం ప్రపంచ దేశాలకి కూడా ఆయుష్ని, ఆయుర్వృద్ధిని పోస్తున్నాయి. దానిలో భాగంగానే ఈ కార్తీక మాసాన్ని పురస్కరించుకుని రేపు నవంబర్ ఐదవ తారీఖు Arunachalamలో అరుణాచలేశ్వరుడికి అరుణ హోమం, అరుణం మహాశౌరం, అలాగే ఒక అద్భుతమైనటువంటి మంత్రం వేదాల్లోంచి తీయబడిన మా గురువుగారు Vedic university, Vedas world university ప్రెసిడెంట్ ఆచార్య వెంకట్ చాగంటి గారు పంపించినటువంటి అద్భుతమైనటువంటి మంత్రాన్ని సంపుటీకరణ చేస్తూ హవిస్సుని ప్రసా ఇవ్వడం ద్వారా అది మరింత ఉత్కృష్టంగా మారి అక్కడ ఉన్నటువంటి చెడుని పూర్తిగా తగ్గించడానికి దోహదం చేస్తుంది. నేను సంకల్పించుకున్నటువంటి సహస్రకోటి మహాసౌర యాగంలో భాగంగా ఈ అరుణాచలంలో అరుణాచలేశ్వరుడికి ఇస్తున్నటువంటి నివాళి, హవి ఇస్తున్నటువంటి హవిస్సు, అలాగే రుద్రాభిషేకం, రుద్ర హోమం, విష్ణుమూర్తికి పురుష సూక్తం, విష్ణు సూక్తం, ఈ వీటితో కూడా హోమం చేయడం జరుగుతుంది. అలాగే నవగ్రహాలకి, చుట్టూ ఉన్నటువంటి అష్టదిక్పాలకులకి, ఇంద్రలింగానికి, అగ్నిలింగానికి, ఆగ్నేయంలో ఉన్నటువంటి అగ్నిలింగానికి, వాయులింగానికి, కుబేరలింగానికి, ఈశాన్యలింగానికి అన్నిటికీ కూడా ఈ ఐదో తారీఖు పౌర్ణమిని పురస్కరించుకుని ఉదయం సాయంత్రం రెండు పూట్ల అరుణాచలంలో రమణ మహర్షుల ఆశ్రమం ఎదురుగుండా ఉన్నటువంటి వీధిలో థర్డ్ లెఫ్ట్, మాకు తెలిసిన వాళ్ళు, మా బ్రదర్ వాళ్ళు స్థలాన్ని తీసుకోవడం జరిగింది. ఆ ప్లేస్లో ఈ అరుణాచలేశ్వరుడికి అరుణ హోమం చేయడం ప్రారంభిస్తున్నాను. మహాసౌర కోటి సహస్రకోటి మహాసౌర యాగానికి ఇది నాంది పలుకుతోంది. ఇక్కడ నుంచి ఇంటింటా ఊరూరా కూడా మహాసౌర యజ్ఞ యాగాదులు జరగాలి, ప్రపంచం సుభిక్షంగా ఉండాలి. మొన్న మీరు మోంతా తుఫాను యొక్క స్థితిని చూసే ఉంటారు. మనం చేసినటువంటి యజ్ఞం అతివృష్టి నివారణ యజ్ఞం అనపర్తిలో, పిఠాపురంలో, అన్నవరంలో, అమలాపురంలో, మచిలీపట్నంలో జరిగినటువంటి యజ్ఞాలు తుఫాను యొక్క తీవ్రతను తగ్గించి దాని దిశను మార్చినటువంటి పరిస్థితి. దాన్ని ఇంకా ఉధృతంగా చేసి సముద్రంలోనే కురిసే విధంగా చేయొచ్చు. కాకపోతే సమయం తక్కువ ఉంది. మిగతా ప్రాంతాల నుంచి సహాయ సహకారాలు లభించకపోవడం వల్ల మిగతా ప్రాంతాల్లో చేయలేదు. అలా చేస్తుంటే అది కేవలం తీరం దాటి లోపలికి రాకుండా తీరంలోనే, సముద్రంలోనే తన ప్రతాపాన్ని చూపించి నిర్వీర్యమై ఉండేది. ఇది అందరూ చేయాల్సినటువంటి ప్రక్రియ. ఇది ప్రేరణ. మేము చేయగలము అని చేసి చూపించడానికి ముందే చెప్పి ఇరవై ఆరో తారీఖు దీనికి ప్రాథమికంగా పునాది వేయడం జరిగింది. ఇరవై ఏడవ తారీఖు సాయంత్రం ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం, ఇరవై తొమ్మిదో తారీఖు వరకు ఈ యజ్ఞాన్ని చేయడం జరిగింది. మా అందరికీ మానసికంగా, ఆర్థికంగా, భౌతికంగా సహాయం చేసిన అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సహస్రకోటి మహాసౌర యాగంలో మీరందరూ కూడా భాగస్వాములు కావాలి. అందరూ కూడా sun spiritual society non profit ఆర్గనైజేషన్లో సభ్యులుగా చేరి మీ చేయూతని, మీ సహాయాన్ని, మీ స్తోమతని, మీ శక్తిని నాకు అందచేస్తారని, తెలియజేస్తారని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ, వీలైన వాళ్ళు, అక్కడికి వచ్చిన వాళ్ళు, అరుణాచలంలో ఉన్నవాళ్ళు రమణ మహర్షి ఆశ్రమం ఎదురుగుండా థర్డ్ లెఫ్ట్ ఓపెన్ ప్లేస్లో మనం ఈ అరుణ హోమం చేస్తున్నాం. అందరూ కూడా రావచ్చు. అంటే సమయం తక్కువ ఉంది. అక్కడ ఉన్నవాళ్ళు, వచ్చిన వాళ్ళు దర్శనం చేసుకుని స్వామి అనుగ్రహాన్ని స్వీకరించి వెళ్ళవలసిందిగా తెలియజేస్తున్నాను. ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభిస్తాం. సాయంత్రం నాలుగున్నరకే ప్రారంభించి ఏడు గంటలకి పూర్తి చేసి ఏడు గంటల నుంచి నేను అరుణాచల గిరి ప్రదక్షిణ చేయడానికి సంకల్పించుకున్నాను. నాతో పాటు నా సతీమణి భవానీ, అలాగే తెలిగిచర్ల గ్రామం నుంచి నా శిష్యురాలు లక్ష్మీ తులసి వాళ్ళ కుటుంబం, మా బ్రదర్ సురేష్, ఎక్కడైతే అరుణాచలంలో స్థలం కొనుక్కున్నారో సురేష్ వాళ్ళ మెంబర్స్ అక్కడ. సో ఒక సొసైటీ ఏర్పడింది. ఆ మెంబర్స్ ఒక ముగ్గురు నలుగురు వీళ్ళందరూ కూడా వస్తున్నారు. అలాగే కడప నుంచి ఆర్ఎస్ఎస్ టీం బృందం ఒకటి వస్తుంది. అందరికీ కూడా మనస్ఫూర్తిగా ఆహ్వానాన్ని పలుకుతూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా నా సహస్రకోటి మహాసౌరయాగంలో మీరందరూ భాగస్వాములు, సభ్యులై, సన్ స్పిరిచువల్ సొసైటీలో సభ్యులై మీ ఐకమత్యాన్ని, మీ బలాన్ని, స్ట్రెంగ్త్ని తెలియజేయాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ ఓం.